అందువలన నీవు మృతుడవే. ఎందుకనగా నీవు జీవించుచూ ఉన్నావు అన్న పేరు మాత్రము ఉన్నది కానీ నీ క్రియలు మృతమైనవి, నీవు కూడా మృతుడుగానే ఉన్నావు. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా కనబడుటలేదు, సంపూర్ణమైనవిగా నాకు కనబడుటలేదు. హృదయ అంతరంగములను పరిశోధించు దేవుడు, పరిశీలించు దేవుడు, నీ హృదయ రహస్యములను ఎరిగినవాడు, నువ్వు చేయుచున్న క్రియలను ఎరిగినవాడు, చూచుచున్నవాడు. ఆ ప్రభు నీ ప్రతి క్రియను ఆయన గమనించుచూ ఉన్నాడు. ఆ క్రియలు పైకి భక్తి గలవానిగా ఉన్నావు కానీ నీ అంతరంగములో భక్తి లేని వానిగా, ప్రభు ఎడల సంపూర్ణమైన ప్రేమ, సంపూర్ణమైన సమర్పణ లేని వాడవుగా ఉన్నావు. అందువల్ల నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా కనబడుటలేదు. ఎట్టి క్రియలు కలిగి ఉన్నాయి ఈ యొక్క సార్దీసు సంఘము? అవి సంపూర్ణమైన క్రియలు కాదు, బాహ్యమైన క్రియలే, నటనా జీవితము, పైకి భక్తి గలవానిగా ఉన్న జీవితమే. జీవించుచూ ఉన్నాను, ఒక క్రైస్తవుడిగా జీవించుచూ ఉన్నాను, ఒక దేవుని బిడ్డగా ఉన్నాను అని అంటున్నావు, కానీ నీ క్రియలు ఆత్మీయ క్రియలు కావు. నీ యొక్క ప్రవర్తన ప్రభువుకి ఇష్టమైనవిగా, సంపూర్ణమైనవిగా కనబడుటలేదు. కనుక జాగరూకుడవై జాగ్రత్త పడు. నువ్వు జాగ్రత్త పడవలసిన వాడవై ఉన్నావు. నీకు జాగ్రత్త అవసరమును సరి చేసుకునుట అవసరము. చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచు. ఇంకా కొన్ని క్రియలు నీ దగ్గర ఉన్నాయి, వాటిని బలపరచు అని అంటున్నాడు. Be watchful and strengthen the things which remain that are ready to die. నీ ప్రవర్తన లోపలికి దిగజారిపోయి చచ్చిపోయే స్థితిలో ఉన్నాయి. కాబట్టి నువ్వు తిరిగి జాగరూకుడివై నీవు చావా సిద్ధమై ఉన్న ఆ క్రియలను బ్రతికించుకో, బలపరుచుకో అని ప్రభు సెలవిచ్చుచూ ఉన్నాడు. ప్రియమైన వార్లారా, చర్చికి వెళ్ళుట, బైబిల్ చదువుట, పాటలు పాడుట, కానుకలు ఇచ్చుట, గొప్ప గొప్ప నీతి కార్యాలు చేయుట అనేది సరిపోదు. నీ అంతరంగంలో పరిశుద్ధత, నీ అంతరంగంలో పవిత్రత, అంతరంగంలో ప్రేమ, క్షమాపణ.